జై హనుమాన్, జై హనుమాన్. పొన్నూరు ఆంజనేయ.
జై హనుమాన్, జై జై హనుమాన్. ఒకానొకప్పుడు ఒక రాజు ఉండేవాడు. అతనికి ఒక కన్ను, ఒక కాలు మాత్రమే ఉండేవి. ఈ బలహీనతలు ఉన్నప్పటికీ రాజు అతను సమర్థవంతమైన, దయగల, తెలివైన పాలకుడు అని పేరు తెచ్చుకున్నాడు. అతని పాలనలో ప్రజలు చాలా సంతోషకరమైన జీవితాన్ని గడిపేవారు. అయితే ఒకరోజు రాజు తన రాజభవనం గుండా నడుస్తూ వెళ్తున్నాడు. అకస్మాత్తుగా అతనికి భవనం వసారా గోడపై వ్రేలాడుతున్న చిత్రపటాలు కనిపించినాయి. అవి అతని పూర్వీకుల చిత్రాలు. భవిష్యత్తులో తన వారసులు రాజభవనంలోనికి భవనం వసారా గుండా వెళుతున్నప్పుడు ఆ చిత్రాల ద్వారా తమ పూర్వీకులను గుర్తు చేసుకుంటారని రాజు తనలో తాను అనుకున్నాడు. అయితే ఆ గోడపై రాజుగారి చిత్రపటం ఇంకా పెట్టలేదు. శారీరక వైకల్యాలతో ఉన్న అతని చిత్రం ఎలా ఉంటుందో అని అనుకున్నాడు. కానీ ఆ రోజు తన చిత్రాన్ని ఎలాగైనా గోడపై పెట్టాలని నిర్ణయించుకున్నాడు రాజు. మరుసటి రోజు అతను దేశంలోని ఉత్తమ చిత్ర కళాకారులను దర్బార్కు ఆహ్వానించాడు. భవనం వసారా గోడపై తన అందమైన చిత్రాన్ని పెట్టాలనుకుంటున్నట్లు ప్రకటించాడు. అతడి అందమైన చిత్రాన్ని చిత్రించగల వారెవరైనా ముందుకు రావాలని కోరాడు రాజు. చిత్రం ఎలా ఉంటుందో దాని ఆధారంగా చిత్రకారుడికి బహుమతి ఇవ్వబడుతుందని ప్రకటించాడు. దర్బారులో ఉన్న చిత్రకారులందరూ తమ కళలో నైపుణ్యం కలిగిన వారే. కానీ రాజు ప్రకటన వినగానే ఆయనకి ఒక కాలు, ఒక కన్ను మాత్రమే ఉంది కదా, చిత్రపటాన్ని అందంగా ఎలా చిత్రీకరించగలం అని వారు ఆలోచించటం ప్రారంభించారు. ఒకవేళ చిత్రం అందంగా కనిపించకపోతే రాజు కోపం తెచ్చుకుని వారిని శిక్షించవచ్చు. ఈ ఆలోచనలతో ఎవ్వరూ ముందుకు రావటానికి ధైర్యాన్ని చూపలేదు. ఒక్కొక్కరు ఒక్కో సాకుతో మర్యాదగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఒక యువకుడు చిత్రకారుడు మాత్రం అక్కడే నిలబడి ఉన్నాడు. రాజు అతనిని చూచి, నీవు నా చిత్రాన్ని రూపొందించటానికి సిద్ధంగా ఉన్నావా అని అడిగాడు. దానికి యువ చిత్రకారుడు అంగీకరించాడు. మరుసటి రోజు నుంచి చిత్రకారుడు రాజు యొక్క చిత్రపటాన్ని తయారు చేయటం ప్రారంభించాడు. కొన్ని రోజుల తర్వాత చిత్రం సిద్ధమైంది. చిత్రావిష్కరణ రోజు వచ్చేసింది. సభికులతో పాటు చిత్రలేఖనానికి నిరాకరించిన ఇతర చిత్ర కళాకారులు కూడా దర్బార్కు హాజరయ్యారు. చిత్రం ఆవిష్కరణ కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. చిత్రాన్ని ఆవిష్కరించినప్పుడు రాజుతో సహా ప్రతి ఒక్కరూ సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు. చిత్రపటం ఎలా అందంగా చిత్రీకరించబడింది అని. చిత్రంలో రాజు గుర్రంపై రెండు వైపులా కాళ్ళు పెట్టుకుని కూర్చున్నట్లుగా చూపించారు. కానీ చిత్రంలో ఒకవైపు మాత్రమే రాజుగారి ఒక కాలు కనిపిస్తున్నది. రాజు ఒక కన్ను మూసుకొని విల్లును గురిపెట్టినట్లు చూపబడింది. దాని వలన రాజుగారి రెండవ కన్ను యొక్క బలహీనత కూడా కప్పివేయబడింది.
ఈ చిత్రాన్ని చూసి రాజు చాలా సంతోషించాడు. చిత్రకారుడు తన వైకల్యాలను తెలివిగా దాచిపెట్టి అద్భుతమైన చిత్రాన్ని రూపొందించాడు. రాజు అతనికి బహుమతితో పాటు తన ఆస్థాన ప్రధాన చిత్రకారుడిగా నియమించాడు.
దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, ఏ పని చేసినా మనసు పెట్టి చేయాలి. రాజుగారి చిత్రపటాన్ని మిగతా చిత్రకళాకారులు కూడా గీయగలరు. కానీ వాళ్ళ ఆలోచన విధానంలో మార్పు. అందువల్ల ఎదుటివారి లోపాలను ఎత్తి చూపటం మానివేసి సరిచేయటానికి ప్రయత్నిద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
హ్మ్.